ఆ భగవంతుడు ఈ సృష్టి తనంతటి తాను వచ్చింది, పోతుంది, ఇది ఒక మాయ అని కృష్ణుడు చెప్పినాడు, వేదవ్యాసుడు చెప్పినాడు,
హ్మ్. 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 హ్మ్.
మరి శంకరాచార్యులు చెప్పినారు.
హ్మ్.
ఇలా ఎందరో మహానుభావులు మనకు చెప్పినా చెప్తూనే ఉన్నారు.
హ్మ్.
అవి మనం వింటున్నాం.
హ్మ్.
ఇది ఒక వాదం అయితే, ఇంకొక వాదం అంటే సమస్తము ఈశ్వర విలాపమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సూర్యచంద్ర నక్షత్రాలను మొదలుకొని ఆకాశము, పాలపుంతలు, గ్రహాలు, ఈ గ్రహాలలో ఉన్నటువంటి భూమి, ఈ భూమిలో ఉన్నటువంటి ఎనభై జీవరాశులు అన్ని భగవంతుని అనుగ్రహము లేనిది జరగదు.
హ్మ్. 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 హ్మ్.
శివుడాజ్ఞ లేనిది సీమైనా కుట్టదు.
సేమైనా హ్మ్.
అన్నిటి కర్త భోక్త భగవంతుడే.
హ్మ్. హ్మ్.
ఆయన అనుగ్రహం లేనిది ఏమీ జరగదు ఒక వాదం, అవునా కదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ వాదం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే భగవంతుడే.
హ్మ్.